మొదట్లో వాట్సాప్ గవర్నెన్స్ అంటే మొత్తం పాలన అంతా అందులోనే ఉంటుందంటే ఇక్కడ నుంచి అందరూ ఏమనుకున్నామంటే అప్పట్లో ఎక్కువ మేము కూడా డిబేట్లు చేసినప్పుడు ఎక్కువ సర్టిఫికెట్లు, ఎందుకంటే క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్, లేదంటే ఎడ్యుకేషన్ సర్టిఫికెట్స్ ఇలాంటి వాట్సాప్, ఎందుకంటే అవే కదా మనం ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఎండిఓ ఆఫీసుల చుట్టూ తిరగాల్సింది. అలాంటి వాటికి బాగా ఉపయోగపడుతుంది అని అనుకున్నాం. ఆ సేవలు కూడా ఉన్నాయి, లేదని అనట్లేదు. కానీ ప్రస్తుతం అటువంటి వాటిలో సర్వర్ ఇబ్బంది ఎక్కువ అవుతుంది. ఇప్పుడు 35% సర్వర్ ప్రాబ్లం అయితే ఇంకా ఉంది అని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది తాజాగా. అయితే ఇందులో రైల్వే లేదంటే టీటీడీ ఈ సేవలు కూడా పెడుతున్నాం అని చెప్తున్నారు. తప్పేం లేదు, పెట్టచ్చు. అంటే లెక్క పెరగాలి అంటే అన్నీ పెట్టాలి. అంటే ఇప్పుడు ఆల్రెడీ అందరూ ఇప్పుడు రైల్వే టికెట్ తీసుకోవాలంటే ఐఆర్టీసీ యాప్స్ చాలామందికి ఉంటాయి మ్యాక్సిమం. లేని వాళ్ళు ఏం చేస్తారు, ఏజెంట్ లాగిన్కి వెళ్తారు. ఇందులో టికెట్స్ దొరక్కో లేదంటే వాళ్ళకి లోయర్ బెర్త్లు కావాలనుకుంటేనో, ఎందుకంటే ఒకసారి తత్కాల్ టికెట్ మన సొంత లాగిన్లో అయితే రాదు, ఇండివిజువల్ లాగిన్లో. ఏజెంట్ లాగిన్లో ముందు చెప్తే వాళ్ళు తీసి పెడతారు. అలాంటి కొనుక్కొని వెళ్తారు. ఇంకా అలాంటి వాళ్ళు వాళ్ళు దాన్నే ఉపయోగించుకుంటారు. ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కొత్తగా ఇందులో రైల్వే టికెట్ బుక్ చేసేసుకుంటే దాంతో పోలిస్తే ఇందులో అంత వేగం ఉండదు కదా. పైగా ఇక్కడ ఇంకా సర్వర్ మామూలుగా తత్కాల టైంలో మామూలు ఇంటర్నెట్ ఐఆర్టీసీ వెబ్సైట్ ఓపెన్ చేస్తేనే అది ఓపెన్ తిరుగుతూ ఉంటుంది, ఇలాగ ఎంత 100 Mbps speed net ఉన్నా సరే. ఇంకా వాళ్ళు ఏజెంట్ లాగిన్కి వెళ్తారు, వాళ్ళు ఎంత ఎక్స్ట్రా తీసుకుని డబ్బులు తీసుకుంటారు, ఇంకా తప్పదనుకున్నాడు ఖర్చు పెడతారు వాళ్ళు. ఇంకా అటువంటి వాళ్ళు కొత్తగా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇందులో ఐఆర్టీసీకి వెళ్ళి రైల్వే టికెట్ బుక్ చేసుకునే అవకాశం ఉంటుందా? కష్టం. రెండోది టీటీడీ సేవలు కూడా వస్తాయన్నారు, తప్పేం లేదు. కానీ టీటీడీకి ఆల్రెడీ సెపరేట్ ఒక వెబ్సైట్ ఉంది, ఒక లాగిన్ ఎవరికి వాళ్ళు డోనర్స్కి లాగిన్స్ ఉన్నాయి, దాంట్లోనే వెళ్ళి చాలామంది బుక్ చేసుకుంటారు. వాళ్ళు కూడా ఇక్కడ అవ్వకపోతే, ఎందుకంటే అక్కడ వాళ్ళ సర్వర్ కూడా ఎప్పుడు స్లోగా, ఇప్పుడు కొత్తగా వాట్సాప్ గురించి వాళ్ళ సర్వర్లు పెంచుకుంటారు వాళ్ళందరూ. నిన్న ఆ సలహా కూడా ఇచ్చారు Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి, వాళ్ళ సర్వర్లు పెంచుకోవాలని. ఇప్పుడు వరకు వాళ్ళు మామూలుగా జనాలు ఇబ్బంది పడితేనే పెంచుకోలేదు, ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ కోసం పెంచుకుంటారు వాళ్ళు. ఆ ఇబ్బంది అనేది తప్పదు. ఇంకా ఇప్పుడు ఇందులో ఇంకా జనం పెరిగితే నిన్నటి వరకు వచ్చేది కూడా ఇప్పుడు వాళ్ళకు కూడా రాదు. ఇండివిజువల్ లాగిన్స్లో కూడా దాన్ని ఉపయోగించుకోవాలంటే వాళ్ళకు కూడా తిరుగుతూ ఉంటుంది ఇలా చక్రం, అంతే తప్ప అది కూడా ఓపెన్ అవ్వదు. ఇంకా ఇబ్బంది తప్ప కొత్తగా ఏం లేదు. కాకపోతే దీనికి సొల్యూషన్ ఏంటంటే ఆయన చెప్పినట్టు సర్వర్లు పెంచుకోవాలి. ఆల్రెడీ అంటే ప్రభుత్వానికి సంబంధించి అనుసంధానమైన యాప్లన్నీ ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా వస్తే ఓకే. ఎవరికాళ్ళు ఇండివిజువల్గా యాప్లు ప్రజలు ఆల్రెడీ ఉపయోగించుకుంటున్నారు. కొత్తగా వాట్సాప్ గవర్నెన్స్లోకి వచ్చిన తర్వాత అది కొత్తగా అందుబాటులోకి వచ్చే సేవ కాదు, ఆల్రెడీ ఉన్న సేవను దీనికి అనుసంధానం చేస్తున్నారు అంతే. ప్రభుత్వ సేవలు అనుసంధానం చేస్తే ఓకే. అలాగే ఇలాగ ఇండివిజువల్గా ఉన్న సేవలను కూడా అది ఆల్రెడీ కంటిన్యూ అవుతుంది కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి ఇందులో తీసుకొచ్చి నెంబర్ పెంచుకోవడం తప్ప అంతకు మించి ఉపయోగం ఉంటుంది అనేది ఒక చర్చ.